రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ను కాంగ్రెస్ ఎన్నిసార్లు అవమానించిందో తెలుసా? మొదట ఆయనను పార్లమెంటుకు ఎన్నిక కాకుండా అడ్డుకుంది. పంతొమ్మిది వందల యాభై రెండులో అంబేద్కర్ బాంబే నుంచి పోటీ చేస్తే ఓడించింది. అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో మరోసారి బంద్రా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే అక్కడ కూడా ఆయనను ఓడించింది. ఆయనకు జరిగిన అవమానాన్ని చూడలేక నాటి జన్సంఘ్ పార్టీ అధినేత శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అంబేద్కర్ రాజ్యసభకు ఎంపికయ్యేలా సహాయం చేశారు. రాజ్యాంగ నిర్మాతకు భారతరత్న ఇవ్వడంలోనూ కాంగ్రెస్ ది చిన్నచూపే. ఇందిరాగాంధీకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతరత్న వచ్చింది. కానీ అంబేద్కర్కు భారతరత్న రావడం కోసం పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు వేచి చూడాల్సి వచ్చింది. అంతేకాదు, మరణించిన తర్వాత పీవీని కాంగ్రెస్ ఎలా అవమానించిందో అదే తరహాలోనే అంబేద్కర్ను అవమానించింది. అంబేద్కర్ మరణం అనంతరం ఢిల్లీలో ఆరడుగుల భూమిని కూడా కాంగ్రెస్ కేటాయించలేదు. దీంతో బాంబేలోని దాదర్ చౌపాటి బీచ్లో అంబేద్కర్ అంత్యక్రియలు చేయాల్సి వచ్చింది. భారత రాజ్యాంగ రూపకర్తను ఇన్నిసార్లు అవమానించిన కాంగ్రెస్కు రాజ్యాంగంపై ప్రేమ ఉందంటే నమ్మగలమా?
ఐదున్నర దశాబ్దాలు మీరు దేశాన్ని పాలించి అంబేద్కర్ మావోడు అని చెప్తారు. జయంతులు వర్ధంతులు తప్పితే మీరు అంబేద్కర్కి ఏం చేయలేదు. మేం చేసినాం. ఆ అంబేద్కర్ మీద మీ ఇంట్లో వంటని పెట్టి ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. వంట మనిషిని దో- దేశ తొలి ప్రధాని తన ఇంట్లో వంట చేసేటోని పెట్టి అంబేద్కర్ గారిని ఓడించిండు, అవమానించిండు. ఇలా ఎవరైతే ఇంటలెక్చువల్స్ అని టీవీలకు వచ్చి చెప్తారో వాళ్ళ పార్టీ అంబేద్కర్ ఓడగొట్టింది వెస్ట్ బెంగాల్ లోపల. మీరు మాకు శుద్ధులు చెప్తారు. అంబేద్కర్ ఈ దేశంలో రెండు సార్లు ప్రత్యక్ష ఎన్నికలలో ఓడిపోయిండు. ఓడగొట్టింది ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు ఓడగొట్టిరు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఓడగొట్టిరు. Then where is the right for you? Ambedkar మావాడు అని చెప్పేటువంటి హక్కు మీకు ఎక్కడిది?